బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ శుభదినాన బేతెస్థ సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరినీ దర్శిస్తూ ఉన్నాడు. ఆయన కృపను సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. గడిచినటువంటి దినములన్నీ ఆయన రెక్కల నీడలో దేవుడు మనల్ని కాపాడినందుకై సర్వాధికారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ సాయంకాలపు దీవెనలు ఆశీర్వాదములు సర్వాధికారి సమృద్ధిగా మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో ఎన్నో శోధనలు, ఎన్నో కరువులు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో భయాందోళనలు కలుగుతూ ఉంటాయి ప్రియులారా. ఇహలోక సంబంధమైనటువంటి నిందల చేత, జాబ్ రాలేదన్న బాధ చేత, మ్యారేజ్ కాలేదన్న అవమానాల చేత, సంతానం లేదని, అన్నింటిలో ఓడిపోయి ఉన్నామని మనం బాధపడుతున్న తరుణంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ సాయంకాలపు వేళలో దేవుడు ఇది మొదలుకొని ఇక మీదట మీరు ఆశీర్వదింపబడుదురు అని ఆజ్ఞ జారీ చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క చిత్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుడు ఎంతో ప్రేమతో, ఎంతో జాలితో ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం మనం చదువుకుంటే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఇది మొదలుకొని మితి లేకుండా, అనగా లెక్క లేకుండా విస్తారమైనటువంటి దీవెనల చేత మీరు దీవించబడతారు, వృద్ధి చెందుతారు, క్షేమం మీకు కలుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇహలోకంలో ఎవరైనా మనకు వాగ్దానం చేసి మర్చిపోతూ ఉండొచ్చు ప్రియులారా. తర్వాత వాగ్దానం చేసి మాట తప్పుతూ ఉండవచ్చు. కానీ దేవుడు మాట ఇచ్చిన తర్వాత భూమి ఆకాశమైన గతించును కానీ నా మాటలు గతించవని దేవుడు సెలవిచ్చాడు. పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడవదని దేవుడు సెలవిచ్చాడు. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇది మొదలుకొని ఇక మీదట ఇప్పటి నుండి నా ఆశీర్వాదాలు సమృద్ధిగా నువ్వు అనుభవిస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకానొక చర్చిలో సెమీ క్రిస్మస్ జరుపుతూ ఉన్నారంట. వారు చాలా హ్యాపీగా క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటే ఒక అందమైనటువంటి ఒక స్త్రీ స్టేజ్ మీదకి వచ్చి చర్చిలో సమానులెవరు ప్రభు అనే పాటకు డ్యాన్స్ చేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నదట. ఆ డ్యాన్సు చేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులందరూ, అక్కడ ఉన్నటువంటి దైవజనుడు అందరూ చాలా సంతోషించారంట. చాలా చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంది, చాలా చక్కగా దేవుణ్ణి మహింపరుస్తూ ఉంది అనుకుంటూ ఉన్నారంట. అయితే డ్యాన్స్ అంతా అయిపోయిన తర్వాత ఒక మాట నేను మాట్లాడతాను అని ఆ డ్యాన్స్ చేస్తున్నటువంటి ఆ స్త్రీ లేచి మైక్ తీసుకొని, నేను డ్యాన్స్ చేస్తున్నందుకు నేను స్త్రీనని మీరు అనుకుంటూ ఉన్నారు, అయితే నేను స్త్రీని కాను, నేను పురుషుడను, బ్యాంకు మేనేజర్ను. అయితే నాకు డ్యాన్స్ అన్నా డ్రామాలన్నా చాలా ఇష్టం కాబట్టి నేను ఈ డ్యాన్స్ చేస్తూ ఉన్నాను. అయితే ఇప్పటికే దాదాపు డెబ్బై స్టేజీల మీద డ్యాన్సు డ్రామాలు చేశాను. అయితే ఏ స్టేజ్ కూడా నాకు ఆశీర్వాదం ఇవ్వలేదు. కానీ ఈ చర్చిలో మరి ఒక క్రిస్టియన్ సాంగ్ పాడి దేవుణ్ణి మహిమపరిచినందుకు ఈ డ్యాన్స్ చేసిన తర్వాత రెండు నెలల్లోనే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నేను నా భార్య పిల్లలు లేక తొమ్మిది సంవత్సరాలుగా వేదన పడుతూ ఉన్నాం. ఎవరినైనా ఒక బాబును కానీ ఒక పాపను కానీ తెచ్చుకొని పెంచుకుందాం అనుకున్నాము. నేను ఇక్కడ గడిచిన దినాల్లో ఇక్కడ డ్యాన్స్ చేసి వెళ్ళాను. దేవుడు వెంటనే నాకు సంతానం ఇచ్చి చక్కటి కుమారుణ్ణి దేవుడు మాకు ఇచ్చాడు. నేను డెబ్బై స్టేజీల మీద ఎన్నో ప్రోగ్రాములు చేశాను, కానీ ఏ స్టేజ్ వలన నేను ఆశీర్వదింపబడలేదు. కేవలం దేవుని సన్నిధిలో నేను అడుగుపెట్టడం వలన, దేవుని సన్నిధి మూలముగా, దేవుని మూలముగా దేవుడు నాకు గొప్ప పేరును, ప్రఖ్యాతిని, అలాగే చక్కటి కుమారుణ్ణి కూడా ఇచ్చి నన్ను, నా భార్యను దేవుడు ఆశీర్వదించాడు. అందుకై నేను ఈ చిన్న సాక్ష్యం పలుకుతూ ఉన్నాను. ఈ దేవుని గురించి ఎలాగ సాక్ష్యం పలకాలో, ఏమి చేయాలో, ఎట్లు దేవుని మహింపరచాలో కూడా నేను ఎరుగను. ఈ దేవుని నామమును ఎరుగనటువంటి వ్యక్తిని నేను అని ఆయన సాక్ష్యం పలికాడంట ప్రియులారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఆ దైవజనుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు. నాకు శాల్వ కప్పి ఒక వాగ్దానము నాకు ఇచ్చి దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్పాడంట ప్రియులారు. ఆ వాగ్దానంలో ఏమని ఉన్నదంటే, ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించెదను అనే వాగ్దానాన్ని ఇచ్చాడంట. ఆ వాగ్దానం కూడా ఆయనకు అర్థం కాలేదంట ప్రియులారు. అయితే ఎప్పుడైతే ఆయన దేవుని సన్నిధిలో సమానులెవరు ప్రభు అని దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి మహింపరిచి డ్యాన్స్ చేసి వెళ్ళిపోయాడో, దేవుడు అప్పటి నుండి ఆయన్ని విస్తారముగా దీవించి ఆర్థికంగా, మానసికంగా, మరి ఆరోగ్యపరంగా, సంతాన విషయంలో, జాబ్ విషయంలో, అన్ని విషయాల్లో విస్తారమైనటువంటి దీవెనల చేత దేవుడు ఆయన్ని నింపినట్లు గొప్ప సాక్ష్యం ఆయన పలికాడంట ప్రియులారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు లేనంతకాలం అదంతా వ్యర్థం ప్రియులారా. దేవుడు మన జీవితంలోనికి రావడం, మన హృదయంలోనికి రావడం, ఆయన సన్నిధిలో మనం అడుగుపెట్టడం, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడం, ఆయన సన్నిధిలో జీవించడం అది గొప్ప ఆశీర్వాదము, గొప్ప అద్భుతములకు సూచనని, గొప్ప ఆశీర్వాదానికి సూచనని ఈ సాక్ష్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ సాయంకాలపు వేళలో దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా నిజముగా పగలంతా మనం కష్టపడి ఉంటాం, పనులు చేసుకొని ఉంటాం, డ్యూటీకి వెళ్ళి ఉంటాం, కాలేజీకి వెళ్ళి ఉంటాం, బిజినెస్కి వెళ్ళి ఉంటాం, లేక దేవుని మందిరానికి వెళ్ళి ఉంటాం, దేవునికి ఇష్టమైన పనులు చేసి ఉంటాం, లేక దేవునికి ఇష్టం లేని పనులు కూడా చేసి ఉంటాం. అయితే వాటన్నిటిలో కూడా దేవుడు మనల్ని దీవించేవారిని దీవిస్తూ ఉన్నాడు, క్షమించేవారిని క్షమిస్తూ ఉన్నాడు, కాపాడేవారిని కాపాడుతూ ఉన్నాడు. మన దోషములన్నింటినీ కడిగివేస్తూ మరలా రాత్రికాలం దేవుణ్ణి స్తుతించే కృపనిచ్చాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా సర్వాధికారి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడిచ్చినటువంటి వాగ్దానమును బ్యాంకు మేనేజర్ జీవితంలో నెరవేర్చిన దేవుడు మనందరి జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ప్రియులారా, దీవించబోతూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చి ఆయన నామానికి మహిమ తెచ్చుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున్న ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు అట్టి ఆశీర్వాదమును సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు వేళలో మీ దీవెన ఆశీర్వాదములు మీ కృపలు మాకు అనుగ్రహించి ఉదయకాలమంతా మీ రెక్కల నీళ్ళు కాపాడి మా చేతి పనుల్లోనూ తండ్రి మా రాకపోకల్లోనూ మా ప్రయత్నాలన్నిటిలోనూ అన్ని విషయాల్లో ఆయుష్ను ఆయురారోగ్యమునికి శుభమును క్షేమమును ప్రసాదించి అలాగు తండ్రి మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలుగజేసి ఆయన దీవిస్తానన్న మీ మాటను మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చినందుకు స్తుతిస్తూ, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ ప్రాణాత్మ దేహములకు మీ శాంతి, మీ సమాధానం, స్వస్థత, నెమ్మది మీరు ప్రసాదించినందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడు.